అమరావతి చుట్టూ ఆంధ్ర రాజకీయం ఇప్పుడు రంజుగా సాగుతోంది. రాజధాని విషయంలో ycp నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. జగన్ చేసిన వ్యాఖ్యలతో సరికొత్త దుమారం చెలరేగింది. అటు ycp ఇటు కూటమి నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది.
అమరావతి కోసం చంద్రబాబు సర్కార్ చేస్తున్న ఖర్చు, అనుసరిస్తున్న విధానాన్ని ycp తప్పుబడుతోంది. రాజధాని నిర్మాణం కోసం కనీసం 2 లక్షల కోట్లు కావాలి. అంత ఖర్చు పెట్టి అమరావతి అభివృద్ధి అవసరమా అని జగన్ ప్రశ్నించారు.
Now for 50,000 acres, at the rate of 2 crores per acre, according to your own DPR, it costs 1 lakh crores. Now this 1 lakh crores, God knows when it's going to come, God knows how it's going to come. Forget about that aspect. Now you want to add one more 50,000 acres of land. You want to add another 50,000 acres of land.
Jagan సహా ycp నేతల తీరుపై కూటమి నేతలు మండిపడుతున్నారు. 4-5 చోట్ల ఇల్లు కట్టుకున్న జగన్ తన ఇంటినే రాజధానిగా మారుస్తారా అని ప్రశ్నించారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి.
పులివెందుల్లో ఒక ప్యాలెస్ కట్టుకున్నావు, దాన్నే రాజధాని అను లేదు కదా అసలు. ఈ 10 కూడా వచ్చి ఉండవు అప్పుడు. అంటే ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే రాజధాని అంట, ఆ మంత్రులందరూ అక్కడికే వచ్చి ఉంటారంట. విచక్షణ లేనటువంటి, విజ్ఞానవంతం కానటువంటి నీ మైండ్ సెట్ మార్చుకోకపోతే సమాజంలో చీడ పురుగును చూసినట్టు చూస్తారు. ఇంకా నేను.
ప్రపంచంలో అభివృద్ధి చెందిన నగరాలన్నీ నదుల ఒడ్డునే ఉన్నాయనే విషయం తెలిసి కూడా అమరావతిపై విషప్రచారం చేస్తున్నారంటూ మంత్రి సత్యకుమార్ ఫైర్ అయ్యారు.
మన దేశంలో కావచ్చు లేదా ఇతర దేశాల్లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా నదీ పరివాహక ప్రాంతంలో అభివృద్ధి చెంది వచ్చిన రాజధానులు అభివృద్ధి చెందిన విషయం కూడా తెలిసిన విషయమే. తెలిసినప్పటికి కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు?
ప్రతి అంశాన్ని ముందు వ్యతిరేకించడం, ఆ తర్వాత తమ వల్లే అయింది అంటూ ప్రచారం చేసుకోవడం ycp కి అలవాటుగా మారిందన్నారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. అధికార కూటమికి ycp కౌంటర్ ఇస్తోంది. జగన్ మాటలను వక్రీకరిస్తున్నారంటోంది ఆ పార్టీ నాయకత్వం.
మీరు ప్రతి సంవత్సరం చేసేదేంటి? వర్షాలు తగ్గంగానే తుమ్మ చెట్లు కొడతాం, నీళ్లు దోడతాం, దానికే వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. దానిలో ఒక 1000 కోట్లు పెట్టి నీళ్లు దోడతాకి పంప్ హౌసులు కడతామంటున్నారు. అంత వరద వచ్చే చోట రాజధాని కడతాం ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే దాన్ని ఈ రకంగా మీరు అవాకులు చవాకులు పెడతాం.
అమరావతి విషయంలో మొదలైన ఈ డైలాగ్ వార్ ఎంత దూరం వెళ్తుందో చూడాలి మరి.